Welcome to Aksharam educations. డిఎస్సికి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఆల్ సబ్జెక్ట్స్, అదేవిధంగా ఎస్జిటికి సంబంధించినటువంటి మొత్తం సబ్జెక్ట్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్లను కూడా మేము అందిస్తున్నాం. టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీసెస్ ఉంటాయి. ఆ టెస్ట్ సిరీస్ని అదేవిధంగా వాటి యొక్క వివరణ, అంటే ఊరికేనే టెస్ట్ సిరీస్ పెట్టి రిజల్ట్ ఇవ్వడం కాకుండా ప్రతి ప్రశ్నకు సంబంధించినటువంటి వివరణను కూడా మన యాప్లో, అక్షరం ఎడ్యుకేషన్ యాప్లో అందించడం అనేటటువంటిది జరుగుతుంది. వీటిని అన్నింటినీ ఉపయోగించుకొని మీ యొక్క లక్ష్య సాధనలో వీటిని ఒక ఆయుధంగా ఉపయోగించుకొని మీరు విజయవంతులవుతారని ఆకాంక్షిస్తూ ఆశిస్తూ మీరు విజయ మార్గానికి పోవడానికి మా వంతు సహకారం అక్షరం ఎడ్యుకేషన్ ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటుందనే ఆలోచనతో మిత్రులారా, నోం చామ్స్కీ భాషా వికాస సిద్ధాంతం, language development theory. Noam Chomsky 1924లో అమెరికాలోని యూదుల కుటుంబంలో, సారీ 1928లో అమెరికాలోని యూదుల కుటుంబంలో జన్మించడం జరిగింది. 1960లో Noam Chomsky psycho developmental linguistics అనే అంశం మీద పరిశోధనలను పూర్తి చేయడం జరిగింది. సైకో డెవలప్మెంటల్ లింగ్విస్టిక్స్ అనే అంశం మీద పరిశోధనలు పూర్తి చేశాడు. 1964లో నోమ్ చామ్స్కీ ప్రధానంగా theory of aspects of syntax అనేటటువంటి గ్రంథాన్ని రాశాడు. A study of language is called as linguistics. Noam చామ్స్కీని father of modern linguistics, ఆధునిక భాషా వ్యవహార సిద్ధాంత పితామహుడు, father of modern linguistics. ఒక మార్క్ రావడానికి అవకాశం ఉన్నటువంటిది నోమ్ చామ్స్కీ భాషా వ్యాకరణ సిద్ధాంతం. యూనివర్సల్ గ్రామర్ థియరీ అంటాం, లేదా లాంగ్వేజ్ డెవలప్మెంటల్ థియరీ అని కూడా పిలవడం అనేటటువంటిది జరుగుతుంది. ఈయన భాషలో ఉన్నటువంటి వాక్య నిర్మాణాలను సెంటెన్స్ స్ట్రక్చర్స్ని అర్థం చేసుకోవడానికి అనేక గ్రంథాలను రాయడం జరిగింది నోం చామ్స్కీ. భాషలో ఉన్నటువంటి వాక్య నిర్మాణాలను అర్థం చేసుకోవడానికి ఈయన రాసినటువంటి గ్రంథాలలో సైనటాటిక్ స్ట్రక్చర్స్, అదేవిధంగా ఈయన రాసినటువంటి ప్రముఖ గ్రంథాలలో language and mind, language and mind, అదేవిధంగా language and thought, language and thought అనేటటువంటి గ్రంథాలను కూడా ఈయన రాయడం జరిగింది. ఇలా భాష మీద అనేక పరిశోధనలు చేయడం జరిగింది నోం చామ్స్కీ అనే విషయాన్ని మనం అబ్జర్వ్ చేస్తాం. అందుకనే భాష మీద విస్తృత పరిశోధనలు చేశాడు కాబట్టి Noam Chomsky father of modern లింగ్విస్టిక్స్గా పిలువబడ్డాడు. గ్రంథాలను ఒకసారి చూడండి. Syntactic structures, language and mind, language and thought అనేటటువంటి ఇంకా అనేకం ఉన్నాయి, కానీ కొన్ని ముఖ్య గ్రంథాలను మనం ఇక్కడ అబ్జర్వ్ చేయడం అనేటటువంటిది జరిగింది. ఓకే, ఇక మరి నోమ్ చామ్స్కీ భాషా వ్యాకరణ సిద్ధాంతంలో భాగంగా ఈయన నేటివిజానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది. నేటివిజం అంటే అర్థం స్థానికత అని అర్థం, స్థానికత, లొకాలిటీ అనే అర్థం. ఇక్కడ శిశువు ముందుగా వినేటటువంటి శిశువు, లిజన్, వినే శిశువు నెమ్మదిగా పదాలు పలకడం, పదాల నుండి వాక్యాలు నేర్చుకోవడం, వాక్యాల నుండి భాషను ఉపయోగించడము, అలా భాషను ఉపయోగిస్తూ భాషా వ్యవహారకర్తలుగా మారుతారు. భాషా వ్యవహారకర్తలుగా మారడం అనేటటువంటిది జరుగుతుంది. అబ్జర్వ్ చేయాలా, వినే శిశువు పదాలను ఉపయోగించడం, వాక్యాలను ఉపయోగించడం, భాషను ఉపయోగిస్తూ భాషా వ్యవహార కర్తలుగా మారడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. ఇక్కడ మన నోమ్ చామ్స్కీ గారు ఏమంటున్నారు అని అంటే, జననము నుండి, జనన కాలము నుండి యవ్వనావిర్భావ దశకు భాషా వికాసంలో, యవ్వనావిర్భావ దశ వరకు భాషా వికాసంలో అత్యంత ముఖ్యమైనటువంటి కాలము అని ఈయన చెప్పడం అనేటటువంటిది జరిగింది. మరి ఆధునిక భాషా వ్యవహార పితామహుడిగా పిలువబడ్డటువంటి నోమ్ చామ్స్కీ పిల్లల్లో భాషా వికాసం ఎలా జరుగుతుంది అనే క్రమంలో ఆయన మాట్లాడినటువంటి అంశం ఏమిటంటే, శిశువులో పుట్టుకతోనే భాషను ఆర్జించే ఉపకరణంతో జన్మిస్తాడని, దానినే లాడ్ లాంగ్వేజ్ అక్విజిషన్ డివైస్, భాషా గ్రహణ పరికరం, భాషా గ్రహణ పరికరం లాంగ్వేజ్ అక్విజిషన్ డివైస్తో జన్మిస్తాడని. అంటే శిశువు యొక్క మెదడులో అనేక మానసిక నిర్మాణాలు ఉన్నట్లుగా భాషను ఆర్జించేటటువంటి లాంగ్వేజ్ అక్విజిషన్ డివైస్, భాషా గ్రహణ ఉపకరణం లేదా పరికరంతోనే శిశువు జన్మిస్తాడని, వినడం వల్ల, వినికిడి వల్ల నెమ్మదిగా భాషా వికాసంలోకి వచ్చేసి పదాలు, వాక్యాలు, భాషను ఉపయోగించి భాషా వ్యవహారకర్తలుగా మారుతాడని నోం చామ్స్కీ ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. ఈ నోం చామ్స్కీ యొక్క భాషా వికాస సిద్ధాంతాన్ని గవర్నమెంట్ బైండింగ్ థియరీ అని లేదా గవర్నమెంట్ బైండింగ్ సిద్ధాంతంగా పిలవడం అనేటటువంటిది జరుగుతుంది. గతంలో నేటివిజం అంటే ఏమిటి అనే ప్రశ్న అడిగారు, అర్థం మాత్రమే అడగడం జరిగింది. అదేవిధంగా గతంలో ఇక్కడ అడగబడినటువంటి ప్రశ్న ఆధునిక భాషా వ్యవహార పితామహుడు ఎవరు, ఫాదర్ ఆఫ్ మోడర్న్ లింగ్విస్టిక్స్ అని ప్రశ్న కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ బైండింగ్ థియరీకి సంబంధించిన ఏ సిద్ధాంతాన్ని పిలుస్తారని కూడా ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు జాగ్రత్తగా గమనిస్తూ నోట్స్ రాసుకుంటూ ఓపికగా కాన్సన్ట్రేట్ చేసి సమయాన్ని వృధా చేయకుండా సబ్జెక్టు నేర్చుకోవాలా. రాబోయే డిఎస్సిలో మంచి మార్కులు సాధించి ఉపాధ్యాయులుగా రాణించాలా. Come to the point. ఇక నోం చామ్స్కీ ప్రకారము ప్రధానంగా శిశువు లిజనింగ్ మరియు స్పీకింగ్, వినడము మరియు మాట్లాడడం, శ్రవణం మరియు భాషణము అనేటటువంటివి అనువంశికత ద్వారా వస్తాయంటున్నాడు. శ్రవణం, భాషణం, వినడం, మాట్లాడడం, లిజనింగ్, స్పీకింగ్ అన్ని అర్థం ఒకటే. ఆ తర్వాత రీడింగ్ అండ్ రైటింగ్, లేఖనము పఠనము లేదా పఠనము మరియు లేఖనము, చదవడము రాయడము అనేటటువంటివి పరిసరాల వల్ల శిశువు నేర్చుకుంటాడు అని తన భాషా వికాస సిద్ధాంతంలో వివరించడం జరిగింది అనే విషయాన్ని డిఎస్సి అభ్యర్థులు, టెట్ అభ్యర్థులు జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అవకాశం ఉంది నోం చామ్స్కీ భాషా వికాస సిద్ధాంతంలో భాగంగా.
మరి వాస్తవానికి నోమ్ చామ్స్కీ భాషా వికాస సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తూ చాలామంది భాషా వికాసానికి సంబంధించినటువంటి సిద్ధాంతాలను ప్రతిపాదించారు. అందులో ప్రధానంగా స్కిన్నర్, పియాజే మరియు వైగాట్స్కీ, అదేవిధంగా బ్రూనర్ లాంటి వారు భాషా వికాస సిద్ధాంతాలను వివరించడం జరిగింది. స్కిన్నర్ ఏమంటాడంటే శిశువు యొక్క మెదడు అనేటటువంటిది ఖాళీ పాత్ర లాంటిది. ఆ పాత్రలో భాష అనేటటువంటిది నింపబడుతుంది పరిసరాలతో పరస్పర ప్రతిచర్య జరపడం వల్ల. ఏమన్నాను నాది నాకు చెప్పండి. శిశువు యొక్క మెదడంట ఖాళీ పాత్రలాగా ఉంటుందంట. ఆ ఖాళీ పాత్రలో భాష నింపబడుతుంది పరిసరాలతో పరస్పర ప్రతిచర్య జరపడం వల్ల అని స్కిన్నర్ అంటే, వైగాట్స్కి ఏమన్నాడు, సారీ నోమ్ చామ్స్కీ ఏమన్నాడు? పుట్టుకతోనే శిశువులో భాషను ఆర్జించే ఉపగ్రహ ఉపకరణము పరికరము అనేది ఉంటుంది, లాంగ్వేజ్ అక్విజిషన్ డివైస్. దాని ద్వారా భాష అభివృద్ధి చెందుతుందని చెప్పడం జరిగింది. ఇట్లాంటి స్కిన్నర్, పియాజే, వైగాట్స్కీ, బ్రూనర్ లాంటి సిద్ధాంతాలు ఎన్ని వచ్చినప్పటికీ కూడా నేడు మనుగడలో ఉన్నటువంటి సిద్ధాంతము ఎవరికి సంబంధించిందంటే నోమ్ చామ్స్కీ భాష వికాస సిద్ధాంతము అనే విషయాన్ని అభ్యర్థులు దృష్టిలో పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మరి ఈ నోమ్ చామ్స్కీ భాషా వికాస సిద్ధాంతంతో పాటు ఇక్కడ శిశువులో భాషా వికాసం జరగడానికి కొన్ని దశలు ఉన్నాయి. ఇవి నోమ్ చామ్స్కీ ప్రతిపాదించినవి కావు. భాషా వికాస సిద్ధాంతం వచ్చింది కాబట్టి కంటిన్యూయేషన్గా చెప్తున్నాను, మీకు కూడా ఉపయోగపడడం కోసం. భాషా వికాస దశలు. ఈ భాషా వికాస దశల్లో మొదటిది పూర్వ భాషా దశ, ఫ్రీ లాంగ్వేజ్ స్టేజ్. ఈ పూర్వ భాషా దశ అనేటటువంటిది జననము నుంచి, ఓకే చూద్దాం. పూర్వ భాషా దశ. రెండవది ముద్దు పలుకుల దశ. ఇది జననం నుండి 4 నెలల సమయం అండి. ఆ తర్వాత రెండవది ముద్దు పలుకుల దశ, దీనిని బ్యాబ్లింగ్ స్టేజ్ అంటాం. ఈ దశ కాలము 4 to 8 months. ఆ తర్వాత మూడవది శబ్దానుకరణ దశ, సౌండ్ ఇమిటేషన్ స్టేజ్. శబ్దానుకరణ దశ, sound imitation stage, 8 to 12 months. ఆ తర్వాత నాలుగవది శబ్ద అవగాహన దశ. శబ్ద అవగాహన దశ అని 4 దశలుగా మనకు కనపడుతూ ఉంది శబ్ద అవగాహన దశ. ఇది ప్రధానంగా 5 to 10 12 years, 5 to 10 or 12 years వరకు శబ్ద అవగాహన దశ. మరి ఈ 4 భాషా వికాస దశల గురించి గతంలో టెట్లో ఎక్కువగా ప్రశ్నలు అడగడం జరిగింది ఎస్జిటి వాళ్ళకి. అలా అని స్కూల్ అసిస్టెంట్కి రాదా సార్? సైకాలజీకి సంబంధించి ఎక్కడైనా భారతదేశంలో టెట్కు సంబంధించిన సిలబస్ దాదాపుగా ఒకే విధంగా కనపడుతుంది. సైకాలజీ సిలబస్లో ఎటువంటి తేడా ఉండదు. సింపుల్గా కొన్ని కొన్ని టాపిక్స్ మాత్రమే చేంజ్ ఉంటాయి. దీన్ని అభ్యర్థులు గమనించాలి. మరి ఈ పూర్వ భాషా దశలో ప్రీ లాంగ్వేజ్ స్టేజ్లో జననము నుంచి 4 నెలల వరకు శిశువు ఇష్టం వచ్చిన రీతిలో శబ్దాలు చేస్తాడు. ఆ శబ్దాలకు అర్థాలు ఏమీ తెలియదు ఆయనకు, ఎందుకు చేస్తున్నాడో ఆయనకే తెలియదు. కావాలంటే విని చూడండి ఆ వయసులో ఉన్నటువంటి పిల్లవాళ్ళ దగ్గరికి వెళ్ళి. Okay, come to the point. సరదా కోసం మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు ఇది. Come to the point. ఇష్టం వచ్చిన రీతిలో శబ్దాలు చేస్తాడు. ఇక్కడ శిశువుకు భాష గురించి ఏమీ తెలియదు వాస్తవానికి 4 మంత్స్లో. కానీ ఇక్కడ జరిగే అంశము ఏమిటి అని అంటే, ఏడవడము అనేటటువంటిది శిశువు యొక్క భాషా వికాసానికి తొలి సూచిక. శిశువు యొక్క భాషా వికాసానికి మొదటి మెట్టు లేదా తొలి అంశము ఏమిటి అన్నప్పుడు ఏడవడము అనే అంశాన్ని ఇక్కడ అబ్జర్వ్ చేయాలా. నెక్స్ట్ ముద్దు పలుకుల దశ, 4 to 8 మంత్స్లో తల్లిదండ్రులను చేసే శబ్దాలు, కుటుంబ సభ్యులు చేసే శబ్దాలను గ్రహిస్తాడు. గ్రహించి ఇక్కడ పిల్లవాడు మొదటగా హల్లులు, కాన్సోనెంట్స్, ఆ తర్వాత నెమ్మదిగా అచ్చులు, అంటే మొదట హల్లులు ఆ తర్వాత అచ్చులు ఉపయోగించడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. అంటే ఆ లెటర్స్ ప్రొనౌన్స్ చేస్తాడు, తా నా ఇట్లా. ఓకే, ఆ తర్వాత ఆ వర్డ్స్ని యూజ్ చేయడం జరుగుతుంది. శబ్దానుకరణ దశ 8 to 12 months. ఇక్కడ తల్లిదండ్రులను, ఇతర పెద్దలను, కుటుంబ సభ్యులను అనుకరిస్తాడు. అందుకని దీన్ని సౌండ్ ఇమిటేషన్ స్టేజ్గా మనము పిలవడం జరుగుతుంది. ఇక్కడ నామవాచకాలు నౌన్స్, అదేవిధంగా ఇతర భాషా విభాగాలు, అంటే నామవాచకాలను మొదటగా ఉపయోగిస్తాడు, ఆ తర్వాత ఇతర భాషా విభాగాలను ఉపయోగిస్తాడు. శబ్ద అవగాహన దశ, దీనిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలా. శబ్దావగాహన దశ యొక్క వయస్సు చెప్పండి ఒకసారి. 5 నుండి 10 సంవత్సరాల వరకు మరియు 12 సంవత్సరాల కాలం వరకు కూడా శబ్దావగాహన దశ. శబ్దావగాహన దశ గురించి ఇక్కడ వివరిస్తున్నాను, జాగ్రత్తగా అభ్యర్థులు అబ్జర్వ్ చేయండి. మరి ఈ శబ్దావగాహన దశలో పిల్లల్లో పదజాలము, టర్మినాలజీ, పదజాలము అనేటటువంటిది డెవలప్ అవుతుంది. అదేవిధంగా వ్యాకరణ అంశాలు కూడా కొంత డెవలప్ కావడం అనేటటువంటిది జరుగుతుంది. గ్రామటికల్ ఇష్యూస్ లేదా గ్రామటికల్ అంశాలు, పదజాలము, పదజాల నిర్మాణము, వ్యాకరణ అంశాలు ఇక్కడ అభివృద్ధి చెందుతాయి. అయితే మేయర్ షీషోర్ ప్రకారము ఇక్కడ ప్రధానంగా బాలికలు ఎక్కువ పదజాలాన్ని ఉపయోగిస్తారు. ఎవరికంటే? బాలల కంటే. ఇక్కడ జెండర్ డిస్క్రిమినేషన్ ఏమీ లేదు. జనరల్గా ఆడవారు మాట్లాడకుండా ఉండలేరు, స్త్రీలు లేదా బాలికలు. అదే బాలురు, పురుషులు చుట్టుపక్కల వాతావరణాన్ని చూడకుండా ఉండలేరు. కమ్ టు the point, ఆ విషయాన్ని పక్కన పెట్టి షీషోర్ ప్రకారము బాలికలు బాలుర కంటే ఎక్కువ పదజాలాన్ని ఉపయోగించడం అనేటటువంటిది జరుగుతుంది అని ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా షీషోర్ ప్రకారము 10 సంవత్సరాల వయస్సు నాటికి, అకార్డింగ్ టు సీషోర్ 10 ఇయర్స్, 10 సంవత్సరాల నాటికి శిశువులు 34,300 పదజాలాన్ని, వాక్యాలను లేదా పదాలను కలిగి ఉంటారు. పదాలు, టర్మ్స్ అండ్ వర్డ్స్ని నేర్చుకుంటారు. అంటే ఆ పదజాలం అనేది నిర్మాణం కావడం అనేటటువంటిది జరుగుతుంది. 34,300 వర్డ్స్ని భాషా వికాసంలో భాగంగా నేర్చుకుంటారు. ఈ పదాలను ఉపయోగించే సమయంలో ఉచ్చారణ, ప్రొనౌన్సియేషన్ మరియు గ్రామటికల్ వ్యాకరణ దోషాలు, ఎర్రర్స్, గ్రామటికల్ ఎర్రర్స్, వ్యాకరణ దోషాలు కాదు, దోషాలను వీరు తమ భాషా వికాసంలో చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇది కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతము మరియు భాషలో ఉన్నటువంటి దశలు, లాంగ్వేజ్ స్టేజెస్ని కూడా వివరించడం జరిగింది. మొదటిది పూర్వభాష దశ, రెండవది ముద్దు పలుకుల దశ, మూడవది శబ్ద అనుకరణ దశ, నాలుగవది శబ్ద గ్రాహ్యక దశ లేదా శబ్ద అవగాహన దశ. Thank you.